మూలము ముత్యాల భావము మూలపు జలదియు చిద్రూపమై వెలుగు చిన్మయునే కనుగొన్న నేనే బ్రహ్మమును. పామరులారా, ఓ జనులారా, మానవులారా. నాయనా యోకాంబరి.
మహాత్మా.
ముద్రా భావము అనగా కేచరి, భూచరి, షణ్ముఖి, శాంభవి, వీరదాయ అను ముద్రభావములను గుర్తెరింగి జ్యోతిర్మయాకారుడనై వెలుగొందుచు ఆ చిన్మయమూర్తిని కనుగొన్నవాడును గనక నేను బ్రహ్మమునైతిన్నాయన.
అనగా ఇంకా ఎట్లా తిరుగుతావు మహాత్మా?
అష్టాయోగాభ్యాస మనస అష్టాయోగాభ్యాస మనస సాధనలాచే నిష్ఠాచే పొందో నిజరూపోలను నేనే బ్రహ్మమునో. పామరులారా, పోనరులారా, మానవులారా. నాయన యోకాంబరి.
మహాత్మా.
అష్టయోగాభ్యాసములనగా మహాసనము, యమము, నియమము, ప్రాణామాయ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధులు అనబడు ఈ 8 యోగములను నిష్ఠసే సాధించిన వాడను గనుక నేను బ్రహ్మమునైతి నాయన.
అనగా ఇంకా ఎట్లా తిరుగుతావు మహాత్మా?
నడినాళమునాయల్గు నాగ పోని. ముదమున కనుగోనే ముక్తి మార్గము కన్నా నేనే బ్రహ్మమునో. పామరులారా, ఓ నరులారా, మానవులారా. నాయన యోకాంబరి.
మహాత్మా.
నడినాళము అనగా త్రికూట స్థానము.
అనగా
ఈ త్రికూట స్థానమున మూలాధార పంచకము దాటి హంసా పంచకములలో ప్రణవాత్మకముకు పరమాత్మ ప్రకాశించుతున్నాడు నాయన. అట్టి పరమాత్మను దర్శించిన వాడును గనక నేను బ్రహ్మమునైతే.
ఇంకా ఎట్లయితే ఓ మహాత్మా?
పంచావింశతి తత్వ భావములను దాటి, పంచవింశతి తత్వ భావములను దాటి, వింటి వాయువులు రేచకమందు నేనే బ్రహ్మమును. పామరులారా, ఓ నరులారా, మానవులారా. నాయన యోకాంబరి.
మహాత్మా.
పంచవింశతి తత్వములనగా ఐదు మహాపంచభూతములు నాయన.
అనగా
అవి ఏమనగా పృథివీ, అగ్ని, నీరు, వాయువు, ఆకాశము.
అవి ఏం స్వామి?
ఈ ఐదు మహాపంచభూతముల వల్ల 25 తత్వములు కలిగను. అవి ఏమనగా పృథివీ వలన హస్తి, చర్మము, మాంసము, నరములు, రోమములు కలిగను.
ఏం స్వామి?
నీరు వలన రక్తము, మూత్రము, శుక్లము, శ్లేషము, మెదడు కలిగను. వాయువు వలన చలనము, ద్రవ్యము, లజ్జ, భయము, విషణాత్రయములు కలిగను. అగ్ని వలన క్షత్తు, పిపాస, నిద్ర, ఆలస్యము, సంగమము కలిగను. ఆకాశము వల్ల కామము, క్రోధము, మోహము, లోభము, మదమాశ్చర్యములు కలుగు. ఇటువంటి శక్తులన్నింటినీ అణచి ప్రాణ, అపాన, వ్యానవు, వాయువులను బంధించి రేచకముకు ఎక్కించిన వాడను గనక నేను బ్రహ్మమునైతే నాయన.
ఇంకా ఎట్లయితే తెలుపు మహాత్మా?
సాంఖ్యాతారకములు సాధించిన మానస. సాంఖ్యాతారకముల సాధించిన మానస భావము కనుగొని పరిపూర్ణమయ్యున్న నేనే బ్రహ్మమును. అమరులారా, సుజ్ఞాన నా భక్తులారా. నాయన యోకాంబరి.
మహాత్మా.
సాంఖ్య తారకములనగా సాంఖ్యము అనగా పరబ్రహ్ముని స్వరూపము ఇట్టిది అని తెలియజేయుట.
అనగా
తారకమనగా మనసు శుద్ధిపరచి తరింపజేయునట్టుది. యమనస్కమనగా నీవే పరబ్రహ్మము అని నిర్ణయించుట. అట్టి సాంఖ్య తారకములో కనుగొన్నవాడను గనుక నేను బ్రహ్మమునైతే నాయన.
ఇంకా ఎట్లయితే తెలుపు మహాత్మా?
శరమును గాతాయ శరచిత్తారచిత శరమును గాతాయ శరచిత్తారచిత హరితామై మోక్ష సామ్రాజ్య సంపదలురా నేనే బ్రహ్మమును పామరులారా నా భక్తులారా.
మాట్లాడింది కళ్ళద్దాలు ఆయన.
నాయన యోకాంబరి.
మహాత్మా.
ఆటోలో
క్షరమనగా
అనమనగా
కళ్ళద్దాలు ఆయన వినుకొండ.
జ్ఞానేంద్రియములైదు, కర్మేంద్రియములైదు, శబ్దాదులైదు, కిరణములైదు ఇవి అన్నిటినీ కూడుకుని నవ దళ శ్యామ రక్త పీత కిరణముల మధ్య ప్రకాశించుతున్నదే క్షరము. అట్టి క్షరమును కనుగొన్నవాడను గనుక నేను బ్రహ్మమునైతే నాయన.
ఇంకా ఎట్లయితే తెలుపు మహాత్మా?
వాద భేదములను వాద భేదములను భేదముగా మోక్షములు వేళ నేనే బ్రహ్మమును మామరులారా మానవులారా నా భక్తులారా. నాయన యోకాంబరి.
మహాత్మా.
వాద భేదములు అనగా నీది నాది అను భేదములను విడనాడి నిర్గుణ స్వరూపము ఒక్కటే అని తెలుసుకున్నవాడును గనుక నేను బ్రహ్మమునైతున్నాయన.
అనగా ఇంకా ఎట్లయితే తెలుపు మహాత్మా?
కాశీ పోతు నువ్వు చతురాలై కాశీనాథి గౌరీ పంకజురాలై వీర బ్రహ్మము వేరా విఖ్యాతి నందేలా నేనే బ్రహ్మములో పామరులారా ఓ జనులారా మానవులారా విరివిగా కడియాల ఈ భూమి రాజా. విరివిగా కడియాల ఈ భూమి రాజా వరదూడనగు ఈ ధరలోన వెలసిన నేనే బ్రహ్మములో. పామరులారా ఓ నరులారా మానవులారా. నాయన యోకాంబరి, నేను పరిపూర్ణయాచారి ప్రకృతాంబల గర్భమున జన్మించి వారిరువురు కాలమాసన్నమయనందున అత్రి మహామునిచే సంరక్షింపబడి కొన్ని దినములు అచ్చట కాలము గడిపి భూదేవి పాపభారము మాన్పుటకు కర్ణాటక దేశమునందు గల పాపాగ్ని మఠము పావనము గావించుట కొరకు అత్తడకు సమీపమునుండ నందికొండయను గ్రామవాసి అయినటువంటి వీరభోజయాచార్య వీరపాపమాంబ అను దంపతులకు దత్తుపుత్రుడనై విధివశాత్తు వీరభోజయాచార్య కూడా మరణించినందున అచ్చట 12 సంవత్సరముల కాలము గడిపి పాపాగ్ని మఠము పావనము గావించి అచ్చట నుండి బయలుదేరి దివ్య క్షేత్రములో తిలకించుతూ వీరప్పయ్య అను నామమున బనగానపల్లె చేరితిని.
మహాత్మా, జన్మించి
అచ్చట గరిమిరెడ్డి అచ్చమ్మ గారింట గోవులు గాయచు రవ్వల కొండ యందు రమణీయమైన కాలజ్ఞానమును రచించి ఆ కాలజ్ఞానమును ముందుగా అచ్చమ్మ గారికి కొంత బోధించి ఆ తదుపరి ఆ కాలజ్ఞానమును చింత చెట్టు కింద పొదలపరిచి అచ్చమ్మ గారి కుమారుడైన బ్రహ్మానందరెడ్డికి అంధత్వము తొలగించి అచ్చమ్మ గారి భర్త వెంకటరెడ్డి గారికి గోహత్యా పాపముకు నివారణము గావించి అచ్చట నుండి బయలుదేరి పెదకొమ్మర్లపూడి గ్రామము చేరి అచ్చట శివకోటయాచార్య సిద్ధిలింగమాంబ అను దంపతులకు పుత్రికారత్నమైన గోవిందమాంబ అను కన్యారత్నమును వివాహము చేసుకొని అత్తడు కొన్ని దినముల కాలము గడిపి రాజయోగ మార్గమున సిద్ధిలింగయ్య అను పుత్రును వడిసి నా మామగారైన శివకోటయాచార్య గారికి మగ సంతతి లేనందున ఆ కుమారుణ్ణి ఆయనకు అప్పగించి ఆ తదుపరి కన్నిమల్లయ్యపురము చేరి నివాస స్థలం ఏర్పరచుకొని అగసాల వృత్తిచే జీవించుతూ పెద్దల సమక్షమున పోలేరుచే నిప్పు తెప్పించి రాజయోగ మార్గమున గోవిందయ్య, పోతులూరయ్య, ఓంకారయ్య, శివరామయ్య అను పుత్రులను, ఆరవ సంతతి అయినటువంటి వీరనారాయణమ్మ అను పుత్రికను వడిసి శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిగా విరాజిల్లుతున్నాను నాయన.
ఇంకా ఎట్లాంటి తెలుగు మహాత్మా?
నాయన యోగాంబరి.
మహాత్మా.
ఈ కలియుగ కాలమున రాబో కాలములో కొన్ని మహత్తరమైన వింతలు జరగబోతున్నవి. అవి ఏమనగా,
ఏమి స్వామి?
శ్రీకరమగు ఈ కాల జ్ఞానం చిత్తశుద్ధితో ఆలకింపుడు. శ్రీకరమగు ఈ కాల జ్ఞానం చిత్తశుద్ధితో ఆలకింపుడు. లోకమునకు ఇది మేలు గూర్చునే, లోకమంత వకు పాపములునే. వీరగురుని వాక్యం నమ్ముడు వినుడి కాల జ్ఞానం. నమ్మకుంటే మరి నరకం. వీరగురుని వాక్యం నమ్ముడు వినుడి కాల జ్ఞానం. మంచి అన్నది కానరాదులే ముద్దులైన మనదులలోనా. భక్తులారా, మంచి అన్నది కానరాదులే మచ్చుకైన మనదులలోన. కంచి కామాక్షి కలలు తప్పును కప్పుకోని వల కూతకూయెను. వీరగురుని వాక్యం నమ్ముడు వినుడి కాల జ్ఞానం. నమ్మిన వానికి మోక్షం, ఇది నమ్మకుంటే మళ్ళీ నరకం. వీరగురుని వాక్యం నమ్ముడు వినుడి కాల జ్ఞానం. ఎడ్లు లేక వ్యవసాయము చేతురు, నీటిలోని దీపాలు వెలుగును. ఇది నగ్న సత్యము. ఎడ్లు లేక వ్యవసాయము చేతురు, నీటిలోని వెలుగును మహానంది శిఖరము విరుగును మల్లికార్జునుని మహిమ తగ్గును. వీరగురుని వాక్యం నమ్ముడు వినుడి కాల జ్ఞానం. నమ్మిన వానికి మోక్షం, అది నమ్మకుంటే మరి నరకం. వీరగురుని వాక్యం నమ్ముడు వినుడి కాల జ్ఞానం. కడప వద్దనుల కమలాపురములు కప్ప కోడుల కోతగోయును. అందరూ వినుతుండగానే కడప వద్దనుల కమలాపురముల కప్ప కోడుల కోతగోయును. అమావాస్యనాడు చంద్రుడు పుట్టు మొదటి చుక్కలే కనబడి చూడును. వీరగురుని వాక్యం నమ్ముడు వినుడి కాల జ్ఞానం. నమ్మిన వానికి మోక్షం, అది నమ్మకుంటే మరి నరకం. వీరగురుని వాక్యం నమ్ముడు వినుడి కాల జ్ఞానం. ఆకాశంబో ఎర్రనౌనులే ఆరు మతములు ఒక్కటౌనులే. ఆకాశంబో ఎర్రనౌనులే ఆరు మతములు ఒక్కటౌనులే. అంచెల ఉన్న హనుమంతుడు వీధుల వెంబడి కేకవేయును. వీరగురుని వాక్యం నమ్ముడు వినుడి కాల జ్ఞానము. నమ్మిన వానికి మోక్షం, అది నమ్మకుంటే మరి నరకం. వీరగురుని వాక్యం నమ్ముడు వినుడి కాల జ్ఞానం. పెండ్లు మునుగును గుండ్లు తేలును కొండలు కొన్ని మండిపోవును. పెండ్లు మునుగును గుండ్లు తేలును కొండలు కొన్ని మండిపోవును. భూతగ్రహము జలరేగునులే. భూతగ్రహములు చలరేగునులే. భూమి అంతయు గడగడ వణుకును. వీరగురుని వాక్యం నమ్ముడు వినుడి కాల జ్ఞానం.
నమ్మిన వారికి మోక్షం, అది నమ్మకపోతే మరి నరకం. ఎంత కాలజ్ఞానం. నేనిప్పుడు కొంత తడవు యోగ నిద్రలో ఉండవలెను. వచ్చినది. అతని కీర్తి ఆచంద్రతారకార్కమై నిలుచుగాక.